ఫైనల్గా లారీ వచ్చింది. లారీలోకి సో మూటలెక్కిస్తున్నాం. సో ఈ ప్రాసెస్లో మాకు హెల్ప్ చేసినటువంటి ఫస్ట్ ఏలూరు అజీబ్ బాషా గారు, ఆయన డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్. ఆయనకు ఫోన్ చేసిన తర్వాతే ఇందులో ప్రాసెస్ స్పీడప్ అయింది. ఆ తర్వాత మండల అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, వారి పేరు శివశంకర్ బండారు గారు. సో వారు కూడా చాలా మాకు హెల్ప్ చేశారు ఈ ప్రాసెస్లో. ఎందుకంటే కింద ఉన్న వాళ్ళతో సరిగ్గా కమ్యూనికేట్ చేస్తూ వాళ్ళని టైం ప్రకారం అలర్ట్ చేస్తూ సో ఫైనల్గా ఈ లారీ తెప్పించి ఇవి లోడ్ చేస్తున్నారు. సో నిజంగా వీళ్ళిద్దరిని అభినందించాలి వారిని. So I really appreciate you both of you అండి. సో ఇది ఒక లెసన్ కింద తీర్చుకుంటూ నెక్స్ట్ టైం ఎవరైనా రైతులు ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తే సమాచారాన్ని వాళ్ళకి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి మనం ముందుకు వెళ్ళాలి.
అంటే నువ్వు ఎవరైనా పురమాయిస్తే మేము పని పోయినా వచ్చినాం నలుగురు.
సో ఎందుకంటే రైతు అండి, రైతు దేశానికి అన్నం పెడతాడండి.
వస్తే రా, లేకపోతే మేము వేస్తున్నాం.
జై జవాన్ జై కిసాన్ అంటాం కదా. సో ఇప్పుడు నిజంగానే వాళ్ళు వారు అది చేయించారు, జై జవాన్ జై కిసాన్ అన్నట్టు.
మేము వేస్తున్నాం, వస్తే రా, లేకపోతే లేదు.
మీ మరొక్కసారి డిఏఓ గారికి, ఎంఈఓ గారికి my sincere gratitude and thanks to you అండి, ఇష్యూ రిజాల్వ్ చేసినందుకు.
నేను ఇద్దరు ముగ్గురు చేసా, ఎవరో పురమాయిస్తారేమని.